రాష్ట్ర రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం మరొక పదిహేను సంవత్సరాలు ఉంటుంది. మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితే లేదు. ఈరోజు ఇక్కడ ఆయన చెప్తున్నాడు, బాలకృష్ణ గారిని అవాకులు చవాకులు పేలుతున్నాడు, లేకపోతే దానికి ఏదో జన సైనికులు స్పందించలేదని చెప్తున్నాడు. నీకేంటి బాధ? మాకు మాకు మేము అన్నీ అనుకుంటాం, ఎన్నైనా కొట్టుకుంటాం, మాట్లాడుకుంటాం, ఏదైనా పొరపాట్లు జరిగితే నీకేంటి బాధ? నువ్వు చిచ్చు పెట్టాలని చూస్తావా? నువ్వెన్ని మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసి మాలో మాకు తగాదాలు పెట్టాలని చూసినా ఒక అవగాహన వెళ్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా వాటన్నిటినీ కూడా అధిగమించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసి వెళ్ళాలనేది నిర్ణయం. మరొక పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉండాలనే విధంగా వారి ముగ్గురి నాయకత్వంలో సారథ్యంలో వెళ్తున్నాం. ఎవడైనా సరే దేశంలో ఏ శాసనసభ్యుడైనా ఎమ్మెల్యే అయినా రైతులను తిట్టాడా వెర్రిపప్పని? నువ్వు ఒక్కడవే కదా అంత చరిత్రహీనుడు ఈరోజు. ఆ విధంగా రైతులను తిట్టిని ఏకైక ఎర్రిపప్పని తిట్టి ఏకైక ఈ భారతదేశంలో శాసనసభ్యుడు నువ్వే, అంత చరిత్రహీనుడిగా మిగిలిపోయావు. ఈరోజు నువ్వు రైతుల కోసం మాట్లాడే అర్హత లేదు. రైతులు నిన్నెవరూ కూడా ఏ రోజు కూడా క్షమించరు. భవిష్యత్తులో కూడా నిన్ను రైతులు ఎవరు కూడా పరిగణలోకి తీసుకోరు. ఈరోజు ఆ విధంగా నువ్వు చేసినటువంటి అధికారంలో నువ్వు ఏ విధంగా అధికార మదంతో వ్యవహరించావో తణుకు నియోజకవర్గంలో రైతులు కానీ ఇతర వర్గాల ప్రజలందరూ కూడా ఎవరూ కూడా మర్చిపోలేరు. సో ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అడగలేదు, నీకేంటి సంబంధం అయ్యా? మేము మేము లక్ష పడతాం. మా లోకేష్ గారు ఒకటే చెప్పారు, మనందరం ఎన్ని పడినా అంతిమ లక్ష్యం ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు.